first ever factory outlet mukunda drillers కోడి చాలా తిరిగి తిరిగి అట్టుకొచ్చానమ్మా కోటయ్య ఈ కోడి గుర్చి కోసి చెల్లు పరగడుపుతో ఎండనబడి తిరిగి వచ్చాను కదమ్మా తల ఇరుగుతుంది గుక్కడి గెంజి తాగిన తర్వాత కోస్తానమ్మా కోటయ్యేంటమ్మ ఉంది పెడతాను ఈ కోడి కోసి చెల్లు అయ్యయ్యో పరగడుపుతో ఏడన ఉంది అంటే కడుపులో తెలుద్దమ్మా సడ్డనవితేనే సల్లగా ఉంటది ఇప్పుడే చెప్తానమ్మా

బజార్ ఎడితే తనకి ఏదో తెచ్చి పెట్టమందమ్మా మా ఇంటిది అడిగి వద్దామని దానికి ఏమైనా కావాల్సి ఉంటే మన ఇంట్లో తీసుకుంటుంది నువ్వు అర్జెంట్ గారి పసుపు తీసురా పురుషు మరిపోతుందని చెప్పానా మడుసలుండే చోటకి ఎక్కడికైనా కూలి ఎన్నాళ్ళు నమ్మకంగా పనిచేసినందుకు మంచి కూలి కట్టింది బాబు ఈ కూలి దాల్సింది నాకు కాదు బాబు ఎందుకంటే కాళ్ళు నొప్పులు పెట్టేలా కాపలా కలిసింది కదూ అందుకు ఏ భా ఏ భార్య కూడా సంపాదించి పెట్టలేని గౌరవ ప్రతిష్టలను నాకు మీరు సంపాదించి పెట్టారండి జన్మ జన్మలకు నేను మీ భార్యగా పుట్టాలని కోరుకుంటున్నానండి ఎందుకలా చూస్తున్నారు ఈ రంగుకి నా బొంకుకి ఒక వెల కట్టి పూలించాడ కోటిగాడు పూరింత పూలిస్తారు నాకు పశువుల కంటే హీలమైన మీరు ఓ మనిషేనా చెప్పండి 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 మీరా గుడిసె గుమ్మల్లో అడుగు పెట్టినప్పుడే మీ చొక్కా పట్టుకుని ఆపుంటే నాకే నింద వచ్చిండేదే కాదు ఆ పని చేశాను భర్తన్న గౌరవంతోనే ఆ గుడిసె కాపలా కాస్తూ నిలబడ్డాను ఒక్క క్షణం ఆలోచించండి నేను నిలబడ్డ స్థానంలో మీరుండి ఆ గుడిసె లోపల నేను రంకుతను అంటగట్టి మక్కలు ఎరగతే బయటికి తెరిమేసేవాడినే నువ్వు నా ఇంటికి వచ్చింది వండి పెట్టడానికి ఉపదేశాలు చేయడానికి కాదు నేను మగాణ్ణి లక్ష్య చేస్తాను నా ఇష్టం ప్రవర్తిస్తాను నీకు ఇష్టమైతే నోరు మూసుకుని ఇంట్లో పడి లేకపోతే మీరు ఆస్తిపాస్తులు చూసుకుని పెళ్లి చేసుకున్నారు మనసులు తెలుసుకుని ప్రేమించుకున్నాం గొప్ప వ్యాపారం అయ్యా నువ్వు బతికే ఓ వ్యాపారం నీకు మన పెళ్లి అనే వ్యాపారంలో నువ్వు లాభం సంపాదించావు నేను నష్టపోయాను Kakas talibala మీరందరూ ప్రేమ ప్రేమ నువ్వు ఇరాబాదుకోవడమే కాని అందరూ ఒక ఆవు గింజంతైనా సీతాగా ఒక చిలకు అలా అనుకురా కరుణ సంగతి మీకు తెలీదు ఆమె నా కోసం ప్రాణమైనా ఇస్తుందిరా ప్రాణాలు ఎవరికి కావాలరా రేపు సాయంకాలం ఐదు గంటలకి గారు తార దగ్గరికి రామను అప్పుడు తా వస్తే ఆ అమ్మాయికి నీ మీద నిజమైన ప్రేమ ఉన్నట్టేరా కబురు అంది తప్పకుండా వస్తుందిరా అప్పుడు మా అన్ను నీకుంటారు అబ్బాయి అవును కోతి కొమ్మ చాట్లలోనూ కొబ్బరికాయ పంచుకోవడంలో కాదురా కష్ట సుఖాల్లో కూడా అందరం కలిసి కట్టుగానే ఉండాలి కబురు అందే ఉపాయం ఏమిటో పాలు పోవడం లేదురా ఆ ఉపాయం ఏదో బాబాయ్ గారే ఉపాయం ఏమిటి పని కానీ నాది కానీ కాదు బాబు కారణంగా రాలేదు మరి పంచం బలేవారు బాబు పోయిన పండగకి మా అత్తారు పెట్టారండి పట్ల గారు కట్టుకొచ్చాం బజార్లో కానీ కట్టుకోమనా ఈ తమరయ్య గారు బాబు డేవిడ్ గారు గారి సరే సరే తొందరగా తీసుకురాయ్ అలాగే బాబు నమస్కారం అండి మహారాజు గారు నమస్కారం ఏటి బాబు ఏడాకోళం చాకల ముండా కొడుకు నెట్టుకుని వేళాకోళం కాదయ్యా మా వాడికి జన్మ జన్మలో నువ్వు బాలనాగమ్మ కథలు పులి మహారాజు బట నానే పులి మహారాజా నా నప్పలమ్మ నా నప్పలమ్మ కొడుకు నండి పులి మాంగారా నా తిప్పలు మహారాజు నండి పులి మాంగార బాబు అంతకు ముందు జన్మలేటి ఏటి బాబు అంతకు ముందు జన్మలు చూసి చెప్తానా చూసి చెప్తాను చూసి చెప్తావా అదే చెప్పడు బాబు అదే బాబు జాతకం జాతకం ఏడు బాబు అంతకు ముందు జన్మలా చూసి చెప్తాడు ఉండబయ్యా ఏడు బాబు చూసి చెప్పేది చెప్పండి బాబు ఏడు అంతకు ముందు జన్మలో సరిగా చూస్తాడు ఉండబయ్యా అంతకు ముందు జన్మలో ఏడు బాబు తాగలేంటి గాడి అది బాబు అది ఏడు బాబు అదంతా అబ్బాయి మహారాజే పద్నాలుగా అండి పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రేపు అండి ఆ మూడు జాకెట్లు పాత రేపు బాబుతండి మొత్తం ఇరవై నాలుగు సార్లు తీరు నెక్స్ట్ చూసుకోండి వస్తానండి మాసిన గోడుకి రేపు వస్తానండి చలో ఇవాళ ఆదివారం చర్చకు వెళదాం నీ బట్టలు వేసుకో నాకొద్దు వేసుకోమంటున్నానా గడప దాటకూడదని ఆర్డర్ వేశారు బట్టలు నాకు ఇష్టమైన వేసుకోలేవరా నాకు అక్కర్లేదు వీటితోనే వస్తాను అంతా నీ కోరే చెప్తున్నాను వేసుకో నా మంచుకోరేవాళ్ళు ఇంట్లో ఉన్నారా చాలా ఆశ్చర్యంగా ఉంది ఆశ్చర్యం ఏమిటో జాకెట్ వేసుకున్న తర్వాత తెలుస్తుంది వేసుకో అగ్నికుండ నేనే పాపం చేయకుండానే నా జీవితం కాల్చి బోడి చేశాడు కానీ నిన్నైనా అగ్ని కాకుతి కాకుండా కాపాడుకుంటానమ్మా కంగారు పడుకు నేను ఇప్పుడు ఆమె సాయంతోనే రాగలిగాను నేను గడప తాడితే మా అన్నయ్య ఆవిడ కాళ్ళు నడుపుతానన్నాడు అయినా సరే ఆవిడ సాయపడింది ఈ లోకంలో మన ప్రేమను ఆమోదించేవాళ్ళు ఆశీర్వదించేవాళ్ళు ఎవరు ఉండరు అనుకున్నాను కలిపేది ప్లడు తే మాట్లాన్నాం ఏ దోకటి